భారతదేశంలో ముఖ్యంగా చెప్పుకోదలిస్తే రాష్ట్రానికి వచ్చినప్పుడు కూడా స్వతంత్ర ఉద్యమం ప్రారంభమైన రోజుల్లో దేశభక్తి అనేది ఉండేది ప్రజల్లో. స్వతంత్రం వచ్చిన తర్వాత పనిచేసే ఉద్యోగులు కానీ, రాజకీయ నాయకులు కానీ, రైతులు కానీ ప్రతి వ్యక్తి స్వతంత్ర ఉద్యమ దీక్షతో పనిచేసి అభివృద్ధికి పాటుపడినారు. వెంటనే మనకు పంచవర్ష ప్రణాళికలు వచ్చినాయి. ప్రణాళిక మంచిదే, కానీ అక్కడ ప్రభుత్వము పని చేయకోకుండా కాంట్రాక్ట్ వ్యవస్థను తీసుకొచ్చారు. ఎప్పుడైతే కాంట్రాక్ట్ వ్యవస్థ వచ్చిందో భారతదేశంలో స్వప్రయోజనాలు అనేవి పెరిగినాయి. రాజకీయ పార్టీలు కూడా వారి నుంచి డబ్బులు వసూలు చేయడము, మరి ఎలకల్ ఎన్నికల్లో ఖర్చు పెట్టడము ప్రారంభమయ్యి ఇప్పుడు విపరీతమైన పరిణామాలకు దారి తీసింది. ఇప్పుడు దేశభక్తి అనేటువంటిది ఏమిటో అది కొత్త పదార్థంగా తయారైపోయింది. పిల్లల్లో దేశభక్తిని పెంపొందించడం లేదు. ఎలాగూ మిగిలిన ఎడ్యుకేటెడ్ వర్గాలలో కూడా దేశభక్తి కన్నా వ్యక్తి ప్రయోజనాలే మిన్నగా అయిపోయినాయి. దీనికి రాజకీయ పార్టీలు కూడా అతీతముగా లేవు. ఇప్పుడు ఉన్నటువంటి మనకు ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తీసుకున్నప్పుడు ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కానీ ఏ తరగతికి చెందినవారు అని మనం ఒకసారి బేరీజు వేస్తే ఎక్కువ శాతము కాంట్రాక్టర్సు లేదా ఉద్యోగులు, వ్యాపార రంగం నుంచి వచ్చిన వాళ్ళే ఉండేవారు. ఇది వరకు వ్యవసాయ రంగం నుంచి వచ్చేవాళ్ళు, డాక్టర్స్ నుంచి, అడ్వకేట్స్ నుంచి, సామాజిక కార్యకర్తల నుంచి వచ్చేటువంటి వాళ్ళని రీప్లేస్ చేస్తూ ఎన్ని లాభాపేక్ష కలిగినటువంటి వ్యక్తులు రాజకీయాలకు రావడం వల్ల ఆలోచన ధోరణి మన రాష్ట్రంలో కూడా మారింది. వాళ్ళు కేవలం ఏ పని చేసినా వాళ్ళ సొంత ప్రయోజనాలను ఆశించే చేయడం మొదలుపెట్టి ప్రజా ప్రయోజనాలను విస్మరించడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు మనకు రాజకీయ పార్టీగా అది రెండు పార్టీలు ప్రముఖంగా మనకు ఉన్నాయి. ఒకటి తెలుగుదేశం, ఎన్టీ రామారావు బ్రహ్మాండంగా ప్రారంభించి సక్సెస్ అయినటువంటిది, ఆత్మగౌరవాన్ని పెంపొందించినటువంటి ఎన్టీ రామారావు ఎంతో నిజాయితీగా పరిపాలన జరిపారు. రాను రాను పరిస్థితులు మారినాయి. వచ్చేటువంటి నాయకులలో కూడా మనసు అంత మారిపోయి వాళ్ళకంత వ్యాపార దృష్టి, సంపాదన వైపే మొగ్గు చూపుతున్నారనేది అందరికీ తెలుసు. రెండోది జ జనసేన కానివ్వచ్చు, లేదా జగన్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ అయినా కూడా అందులో వచ్చిన వాళ్ళంతా కూడా ఇటువంటి ధోరణిలోనే ఉన్నారు. ఈ పరిస్థితులలో మన అభివృద్ధి అనేది ఎలా జరుగుతుంది, ఎట్లా సాధ్యము అని అంటే ప్రజలు కష్టపడి పని చేసుకొని సంపాదిస్తున్నారు తప్ప రాజకీయ నాయకులు చెప్పిన కాలములో చెప్పిన పని చేయడం లేదు. వాళ్ళు నిబంధనల ప్రకారం వాళ్ళు ఎలక్షన్లో ఇచ్చినటువంటి ప్రామిసులు కనీసం సగమైనా పూర్తి చేస్తే జనానికి ఉపయోగపడుతుంది. అవి కూడా చేయకుండా ఎస్కేప్ అయ్యేటువంటి సమాధానాలు ఇవ్వడం జరుగుతున్నది. అప్పులు చేశారనేటువంటిది ఒకవైపు, ప్రజలకు ప్రయోజన కార్యక్రమాలు అంటే ప్రజలకు ఉపయోగపడే వెల్ఫేర్ యాక్టివిటీస్, మనకు పావర్టీ ఉన్నంత వరకు వెల్ఫేర్ యాక్టివిటీస్ అనేది అవసరము. డబ్బున్న వాళ్ళు మేమే కదా ట్యాక్సులు కడతాము, మిగతా వాళ్ళకి ఎందుకు పంచడము అనేటువంటి ఒక వాదన కూడా బలంగా బయలుదేరింది. మీరు ట్యాక్సులు కట్టేది మీ సంపాదన వల్ల కాదు, ప్రజల యొక్క సొమ్మును మీకు ప్రభుత్వము లేదా ఇతర కార్యక్రమాల ద్వారా రావడం వల్ల సంపద వస్తుంది, కానీ స్వయంగా మీరు కష్టపడితే వచ్చేటువంటి డబ్బు కాదు. ప్రజాధనాన్ని ఇత ఎన్నో రకాలుగా వీళ్ళందరికీ చేరవేస్తూ ఉన్నది. అందులో వచ్చిన ఆదాయాన్ని కట్టమంటున్నారు అంతే. నువ్వేం సొంతంగా ఏదో వ్యవసాయం చేసి సంపాదించిన ధనం కాదు. అది వాళ్ళు కూడా గుర్తుకు పెట్టుకోవాలి ట్యాక్స్ కట్టేవాళ్ళు. మరి ఈ నాయకులు వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో ఇచ్చిన ప్రామిసులు, అక్కడ ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కానీ, వాళ్ళ యొక్క పరిధిలో ఇచ్చిన ప్రామిసులు ఎంతవరకు నెరవేరుస్తున్నారు అనేటువంటిది మనం చూస్తే ఏం లేదు, సున్నా, హల్లీకి హల్లీ సున్నాకు సున్నా అన్నట్లుగా ఉంటున్నది. రోడ్లన్నీ కూడా పలాని తారీఖు లోపల మేము పూడుస్తాము అన్నారు. విద్యను గురించి కానీ వైద్యాన్ని గురించి కానీ మీకు ప్రకాష్ గారు ఒక విషయము, గత తెలుగుదేశం ప్రభుత్వములో ఏం చేశారంటే మెడికల్గా ప్రభుత్వ వైద్య కేంద్రాలలో ప్రైవేటు భాగస్వామి తెచ్చారు. చాలామంది దృష్టి వాళ్ళు ఎవరు చెప్పడం లేదు. ప్రైవేటు భాగస్వామ్యాన్ని తీసుకొచ్చి ప్రతి పరీక్షకు డబ్బులు వసూలు చేసినారు. దానిపైన మేము ఎన్జిఓలుగా మరి ప్రజా సేవా కార్యక్రమం పాల్గొనాలుగా చాలా గొడవలు కూడా జరిగినాయి జరిగినాయి దానిపైన మెమరాండాలు ఇవ్వడం జరిగింది. తర్వాత అది పోయింది. ప్రభుత్వము పరీక్షలు మరి ఫ్రీగా చేయడము ఇవన్నీ మొదలు పెట్టారనుకోండి. ఇవి పరీక్ష చేయడానికి కానివ్వండి, మందులు ఇవ్వడానికి కానీ ప్రభుత్వము ఉచితంగా చేయడం తన బాధ్యత. మెడికల్ ఎయిడ్ అనేది బాధ్యత. ఆ బాధ్యతను కూడా విస్మరిస్తూ ఉన్నది. తర్వాత మెడికల్ కాలేజీలు ఎన్నో ఈ కొత్తగా తయారు చేశారు, ఒక పార్టీ పెట్టింది. ఇప్పుడు దాని యొక్క పరిస్థితి ఏమిటి? దీన్ని ప్రైవేట్ భాగస్వామ్యానికి ఇస్తాము అంటారు. అంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని నేను చూస్తున్నాను, ఆయనకు ప్రభుత్వ రంగంలో నడవడం ఇష్టం లేదు. ప్రతిదీ కూడా ప్రైవేట్ రంగంలో నడవాలని అనేక సంస్థలు అమ్మేసినటువంటి గత చరిత్ర మనకు ఉన్నది. ప్రభుత్వ రంగంలోనే విద్య వైద్యము నడిస్తే ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రైవేట్ రంగంలో విద్యా వైద్యం వల్ల జరిగే అవకతవకలు చాలా తగ్గించవచ్చును. విద్య చాలా ఖరీదైపోయింది. సామాన్యులు కానీ మధ్యతరగతి వారు కానీ ధనవంతులు కానీ చదవడానికి ఖర్చు పెట్టలేనంత వ్యయం పెరిగింది. ఒకప్పుడు మన పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, మా అబ్బాయికి మూడు లక్షలు నాలుగు లక్షల రూపాయలు ఎల్కేజీ యూకేజీ కడుతున్నాను అని చెప్పాడు ఒక కాలేజ్. మరి ఇది సాంగ్ అందరికీ సాధ్యమవుతుందా? ఇటువంటి విధానము తగునా మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ? అందరూ ఈక్వల్గా ఉన్నారా? చదువు అనేటువంటిది మేము చదువుకునేటప్పుడు ఏ కులం వారైనా ఏ మతం వారైనా మున్సిపాలిటీ స్కూల్లోనో గవర్నమెంట్ స్కూల్లోనో పంచాయతీ స్కూల్లో చదువుకునేవాళ్ళు. అన్ని కులాలలో ప్రేమతత్వము స్నేహతత్వము పెరిగి ఉండేది. ఇప్పుడు ఏమైంది? ధనవంతులది ఒక స్కూలు, ధనము లేని వారిది ఇంకో స్కూలు, మధ్యలో వాళ్ళకు ఒక రకమైన స్కూలు, ఇట్లా డిఫరెన్స్ అందరినీ డివియేట్ అయిపోయి సమాజాన్ని విడదీయడము జరుగుతుంది. ఎందుకు ఈ ఫ్రిక్షన్ జరుగుతున్నాయంటే ఈ విడదీయడమే. మనుషుల్లో ప్రేమ లేదు, ద్వేషం పెరుగుతూ ఉన్నది. కులాల మధ్య చిచ్చు, మతాల మధ్య చిచ్చు, ఇవన్నీ రగలడం వల్ల మన దేశ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి కూడా కుంటు పడుతూ ఉన్నది. ఈ కల్లోలాలన్నీ వెళ్ళాలంటే మనకు విద్యా విధానంలో మార్పు రావాలి, దేశభక్తిని పెంపొందించాలి, సమానత్వం అందరికీ ఉండాలి. ఒకే స్కూల్లోనే అన్ని రకాలు చదవాలి. పెద్ద షావుకారి కావచ్చు, పేదవాడు కావచ్చు, గవర్నమెంట్ స్కూల్లో చదవాలి. ఉద్యోగుల పిల్లలు కావచ్చును, పేదవాని పిల్లలు కావచ్చు. ఇటువంటి సిస్టమ్ యూరోపియన్ కంట్రీస్లో ఇది ఉన్నది. ప్రాథమిక విద్య అందరికీ ఒకటే, ప్రభుత్వమే నడుపుతుంది యూరోపియన్ కంట్రీస్ అంతా. మన దేశంలోనే ఈ విధంగా తయారైంది. కాబట్టి మనకు అనేక రకమైన తేడాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. విద్యా వైద్యాన్ని ప్రభుత్వపరం అయినప్పుడు ఎన్నో మార్పులు వస్తాయి. ఇక్కడ మీరు చెప్పినటువంటి ఈ విషయము రాజకీయ నాయకులలో వాళ్ళకి వ్యక్తిగత ప్రయోజనాలకి ఉండడం వల్ల మనకు చాలా నష్టం జరుగుతుంది, అభివృద్ధి కుంటుపడుతుంది. అది మనం చైనాని ప్రతి ఒక్కరూ ఇప్పుడు చైనాతో పోలుస్తున్నారు. చైనా వాళ్ళని ఏదో కనిపెడితే మనం కుంభమేళాగా పోతాము, మనం ఏదో పూసలు అమ్ముకునే వాళ్ళని పొగుడుతాము. నీవు మన సంప్రదాయాన్ని వదులుకోమని చెప్పడంలే, కానీ అతిగా వాటి వైపు వెళ్ళి సమాజ అభివృద్ధి, సైన్స్ అభివృద్ధి, ప్రజాభివృద్ధి వైపు మనము పెట్టుబడులు పెట్టి చేయకుండా ఈ రైళ్లు వేయకోకుండా అనేక రైళ్ళకు టికెట్లు ఇస్తారు. అంటే డబ్బులు వస్తే చాలు అని. అంటే ఇటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వము కలిగించుకోవడము, వైఫల్యాల వల్ల ప్రజల ప్రాణాలు పోవడము, అభివృద్ధి నిరోధకం జరగము జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి మోడర్న్ పీరియడ్లో, ఇప్పుడున్న చదువుకున్నటువంటి విధానంలో ప్రజలకు సౌకర్యాలు కల్పించడం అనేది అవసరం. వాళ్ళను అభివృద్ధి కోరుకోవాలంటే వాళ్ళకు ధనము రావాలి, చదువు రావాలి, మంచి హోదా ఉండాలి, అన్ని సౌకర్యాలు కలిగే విధంగా ప్రభుత్వం చేయడం పెద్ద కఠినతరమైనది ఏం కాదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి సైన్స్ టెక్నాలజీలో ఒకప్పుడు అనేవాళ్ళు, కార్ల్ మార్క్స్ అనేటువంటి మాట ఏమిటంటే, ప్రపంచము అభివృద్ధి చెందే కొద్దీ పని చేయడం తగ్గిపోతుంది, మనిషి అవసరం ఉండదు, మనిషి తక్కువ పని చేసి ఎక్కువ ప్రతిఫలాన్ని పొందవచ్చు అని అప్పుడే ఆయన సూచించినాడు. ఇప్పుడు అర్థమవుతుంది, ఒక జేసీబీ వస్తే ఇరవై మంది పని చేస్తుంది.
ఒక ట్రాక్టర్ వస్తే పది మంది కూలీల పని అదే చేయగలుగుతుంది. కాబట్టి మన సైన్స్ అభివృద్ధి వల్ల ప్రజలకు చాలా మేలు జరుగుతుంది. ప్రభుత్వాలు దీన్ని పుణికిపుచ్చుకొని, ముఖ్యంగా వాళ్ళలో మార్పు రాకపోతే కేవలము ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరికి పడితే వాళ్ళకు ఇవ్వడం వల్ల, వాళ్ళకు దానిపైన శ్రద్ధ లేకపోవడం వల్ల కొంతమంది మంత్రుల్ని మన ముఖ్యమంత్రి మందలించినట్లుగా తెలిసింది. ఎందుకంటే ఆ మంత్రులు ఎవరూ వాళ్ళ శాఖల్లో సరిగా పని చేయడం లేదు, ఉండడం లేదు. ఎందుకు ఉండడం లేదంటే వాళ్ళ ఫ్యాక్టరీలు, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళకి అవి ముఖ్యం తప్ప ప్రజలు కాదు. అటువంటి వాళ్ళకు ఎందుకు ఈ మంత్రి పదవులు, ఎమ్మెల్యే పదవులు ఇస్తున్నారు అనేది ఒక ప్రశ్న. ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నారు. ఈ మార్పు రావాలి. ఈ యొక్క మరి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి. ప్రజలు పని ప్రజలు చైతన్యం కలిగి ప్రెషర్ గ్రూప్స్ అనేటివి కూడా ఏర్పడాలి. సిటిజన్స్ ఫోరం లాంటివి కానీ, ఎల్డర్స్ ఫోరమ్స్ అనేటువంటివి కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, ఇటువంటి ఫోరమ్స్ అన్నీ కూడా ఏర్పడి ప్రజలకు అవసరమైన పనులపైన నిలదీయడం ద్వారా కొన్ని పనులు మనం నిర్వహించుకోవచ్చు. వాళ్ళపైన కొంత బలమైనటువంటి ఒక శక్తివంతంగా ప్రెషర్ పెడితే కొన్ని పనులు జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. మొత్తానికి రాజకీయం అనేటువంటిది ప్రధానమైనటువంటి బలము. రాజకీయాల ద్వారా ఏమైనా చేయవచ్చును. రాజకీయాలు అన్నీ శాసిస్తున్నది. ఇప్పుడు రాజకీయమే యుద్ధాలను శాసిస్తున్నది, మత సామరస్యాన్ని శాసించగలదు, మత విధ్వంసాన్ని శాసించగలదు, ఏమైనా చేయగల శక్తి రాజకీయాలకు ఉంది. కాబట్టి మంచి రాజకీయాలు వస్తే ప్రజలకు మేలు జరుగుతుంది. మంచి ఆలోచనలు ఉన్నటువంటి రాజకీయ నాయకులు మన అవసరము ఉంది అని నా అభిప్రాయం.